ఏంటి పెనం చూస్తుంది అనుకుంటున్నారా? ఇవాళైతే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశ అండి. ఇదైతే టమోటో దోశ, చాలా అంటే చాలా బాగుంటుంది ఉండే దోశ అండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేద్దాము కొద్దిగా. టేస్టీగా ఉండే టమోటో దోశ అండి. చూడండి, టేస్టీగా ఉండే టమోటో దోశ అయితే రెడీ. టమోటో దోశ పల్లీ చట్నీ అయితే రెడీ అండి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే దోశ అండి. ఇన్స్టెంట్గా చేసుకునే టమోటోతో చేసిన దోశ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో.
ముందుగా అయితే టమోటో దోశ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అండి ఇవైతే. ఫస్ట్ అయితే ఒక 5 టమోటోలు అయితే తీసుకోవాలి. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు. అలానే ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఉప్పు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ అయితే చేసేసుకుందాము. చూడండి, ముందుగా అయితే టమోటోస్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. రోజు ఒకే రకం దోశ కాకుండా ఒక్కొక్కసారి ఇలా చేసుకున్నామంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే టమోటో ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే ఒక కప్పు రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, అది కూడా వేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, సరిపడా ఉప్పు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలానే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అంటే కొద్దిగా వేసుకుంటున్నాను నేను. మొత్తం గ్రైండ్ కావాలి కదా. ఈ దోశలోకి అయితే పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి కదా. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇలా బౌల్లో అయితే వేసేసుకొని కొద్దిసేపు ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దోశ పిండిలాగా చేసేసుకున్నాం కదా, చూసారా? చాలా అంటే చాలా బాగుంటాయండి ఇలాంటి దోశలు. సార్ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి.
చూడండి, ఒక 5 మినిట్స్ అయితే ఇలా రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాము. పల్లీ చట్నీ అయితే చేసేసుకుందాము. కొద్దిగా పల్లీలు, అలానే పప్పులు అంటారు కదా, పుట్నాల పప్పు, ఒక 4 పచ్చిమిర్చి అండి, ఒక ఆనియన్, ఒక టమోటా అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకోవాలండి. కొద్దిగా పప్పులు కూడా వేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. చూడండి, గుడ్డలు అలానే కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకోవడం. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఇలా మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా మగ్గించుకొని చల్లారాక చట్నీ అయితే వేసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అయితే పల్లీలు వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే టమోటో, పచ్చిమిర్చి, ముందుగా మగ్గించుకున్న ఇవన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా గ్రైండ్ చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి అయితే పోపు అయితే వేసుకుంటే చట్నీ అయితే రెడీ. టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అండి. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని దీంట్లో పోపు అయితే వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులోనే మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసామంటే పోపు అయితే రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అండి. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ కదా, పోపు కూడా రెడీ. టమోటో దోశ చట్నీ అయితే రెడీ. చూడండి, చట్నీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, దోశ పిండి అయితే రెడీ అయింది కదా, ఇంకా దోశ అయితే వేసుకోవడమే. చూడండి, చట్నీ కూడా రెడీ. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ప్యాన్ అయితే పెట్టాను. ఇక్కడైతే కొద్దిగా ఆనియన్ అయితే ఇలా తిప్పామంటే దోశలు అయితే విరిగిపోకుండా టేస్టీగా అంటే క్రిస్పీగా టేస్టీగా దోశలు అయితే వస్తాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే టమాటో దోశ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కొద్దిగా ఇలా వేసుకున్నామంటే బాగా కాలుతుంది. దోశ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారా, అస్సలు విరిగిపోకుండా మెత్తగా వెన్నలాగా కరిగిపోయేలాగా ఉంటుందండి దోశ అయితే. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా దోశ అయితే. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే అస్సలు వదలకుండా తినేస్తారండి. మళ్ళీ మళ్ళీ చెయ్యి అంటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు సైడ్లు అయితే కాల్చుకుని చూసారా, టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా ఇలా దోశలు అయితే చేసామంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చట్నీ ఈ దోశ ఇలా తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకే రకం కాకుండా, ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే స్మూత్గా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.